హలో అండి, ఈ కథ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక గ్రామంలో రాము అనే చిన్న అబ్బాయి ఉండేవారు. అతను చాలా పేదవాడు. రోజు పాఠశాలకి వెళ్తున్నప్పుడు ఇతరుల పిల్లల పుస్తకాలు, బట్టలు చూసి బాధపడేవారు. ఒకరోజు స్కూల్ నుంచి తిరిగి వస్తూ రోడ్డు పక్కన ఒక చిన్న దీపం కనిపించింది. అది కొంచెం వెలిగిస్తుండగా గాలి వల్ల ఆరిపోతున్నట్టు అనిపించింది. రాము ఆ దీపాన్ని చేతిలోకి తీసుకొని తన షర్టుతో కప్పి ఇంటికి తీసుకువచ్చాడు. అమ్మ చూసి అడిగింది, ఇది ఎందుకు తెచ్చావురా? రాము నవ్వుతూ చెప్పాడు, అమ్మ, ఈ దీపం చిన్నదే అయినా చీకటిని ఓడిస్తుంది. మనం కూడా ఎంత చిన్నవాళ్ళమైనా మంచి చేస్తే వెలుగును ఇవ్వగలమని నేర్చుకున్నాను. ఆ మాటలు విని అమ్మ కళ్ళల్లో ఆనందం వచ్చింది. ఆ రోజు నుంచి రాము పేదవాడైనా చదువులో ముందుండి మంచితనంతో పెద్దవాడయ్యారు. చివరికి అదే గ్రామానికి వెలుగునిచ్చే గురువు అయ్యాడు. ఈ కథలో నీతి ఏంటంటే, మన స్థితి కాదు, మన మనసే మన విలువను నిర్ణయిస్తుంది. అంతే కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.